హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza property. So ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరలో ఒక అందమైన విశాలమైన పెద్ద డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉందండి ఏరియా అంతా కూడా. ఇంటి ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ చాలా చాలా బాగుంటుంది. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే సగానికి సగం తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అయితే మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్డు అండి, 40 ఫీట్ రోడ్డు. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. స్క్వేర్ బిట్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 48 వెడల్పు, 63 లోతు ఉండే 333 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. హౌస్ అనేది రీసెంట్గా కట్టిన బిల్డింగే కాబట్టి స్ట్రక్చర్ అనేది కూడా చాలా చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా వస్తుందండి. ఇంటికి 2 కార్లు పెట్టుకునే విధంగా ఉంటుంది. సో లోపల మనకి డూప్లెక్స్ హౌస్ కాబట్టి లోపల నుంచి మీకు మెట్లు అయితే వస్తాయండి. ఎంట్రన్స్లో ఇక్కడ ground bore, municipal water connection ఉంటుంది. ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా సొంత ఉందండి. వెంటిలేషన్ పరంగా మనకి సొంత అయితే వదిలారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారు. సో మనకి దీనికి డోర్స్ కానీ విండోస్ కానీ, సో అదేవిధంగా స్టెప్స్ కానీ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. ప్రస్తుతానికి ప్రాపర్టీని బ్యాంక్ వాళ్ళు సీజ్ చేశారు కాబట్టి ఎవరూ ఉండట్లేదండి. సో మొత్తం అంతా కూడా దుమ్ము పట్టేసి ఉంటుంది లోపలంతా కూడా. అదంతా కూడా మనం క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు, అంతా నీట్గా క్లీన్గా ఉంటుందండి. సో జస్ట్ క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా ఆక్షన్లో మనకి సేల్కి వచ్చిందండి. సో అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గింది. కేవలం 95 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ రేట్ అనమాట. సో ఇక్కడ చూడవచ్చు మీరు, ఎంట్రన్స్ అనేది ఈస్ట్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం వచ్చింది. సో గ్రౌండ్ ఫస్ట్ మీకు అయితే ఉంటుంది, డూప్లెక్స్ హౌస్ అనమాట. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇక్కడున్న ల్యాండ్ వాల్యుయేషన్ పరంగా కానీ బిల్డింగ్ వాల్యుయేషన్ పరంగా కానీ దాదాపుగా మీకు 1,80,00,000 రూపాయలు వాల్యూ చేస్తండి. సో 95 లక్షల రూపాయల నుంచి ఆక్షన్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఈ ప్రైస్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. డెఫినెట్గా మీకు ఇది 95 లక్షల నుంచి కోటి రూపాయలు కావచ్చు, లేదా కోటి 20, కోటి 50 కూడా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో, పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ నుంచి సుమారుగా అర కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ టు మన ఏలూరు హైవే రోడ్ నుంచి సుమారుగా 300 మీటర్ల లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుందండి. సో ఏరియా అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, direct owner sale properties Vijayawada, Guntur ఏరియాలో కూడా చేస్తున్నాం. సో దానికి తగ్గట్టుగా మనకి Raza properties Andhra Rajadhani properties sale Vijayawada, Vijayawada auction sale అని చెప్పేసి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో ఆ ఛానల్ లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి మీకు నచ్చిన ఏరియాని బట్టి ఆ ఛానల్ని ఓపెన్ చేసి ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.